నాటుకోడి పులుసుని ఏ విధంగా మనం టేస్టీగా స్పైసీగా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ముందుగా మనం ఒక కేజీ నాటుకోడిని శుభ్రంగా కడిగి.
అందులో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సా పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక అందులో మనం నాటుకోడిని కూరని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి మిడిల్ ఫ్లేమ్లో. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం. అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం మళ్ళీ. ఇప్పుడు మూత పెట్టుకొని మనం ఆ నాటుకోడిని ఉడికించుకుందాం. మనకి కర్రీ ఉడకడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుందండి. ఇప్పుడు అందులో ఒక మూడు స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మిడిల్ ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం. మనకి నాటుకోడి పులుసు కొంచెం ఎక్కువగానే ఉండాలి, అదే టేస్ట్ ఉంది మనకి. ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం. మరి దగ్గర కాకుండా కొంచెం పులుసుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి అప్పుడే పులుసుతోనే కర్రీ టేస్ట్ ఉంటుంది. అంతే అండి. ఈ విధంగా మనం నాటుకోడి పులుసుని ఎంతో స్పైసీగా తయారు చేసుకోవచ్చు. Thank you for the watching.